తెలుగు జాతి గర్వించదగిన మహోన్నత వ్యక్తుల్లో ముఖ్యులు కందుకూరి వీరేశలింగం పంతులుగారు. ఆయన తెలుగు జాతికి నవయుగ వైతాళికుడు, బాల్య వివాహాల రద్దు కోసం ఉద్యమించిన మహోన్నతుడు, సంఘ సంస్కర్త. కందుకూరి వీరేశలింగం పంతులు పద్దెనిమిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరం ఏప్రిల్ పదహారవ తేదీన తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో పున్నమ్మ, సుబ్బారాయుడు దంపతులకు జన్మించారు. వీరి పూర్వీకులు ఇప్పటి ప్రకాశం జిల్లాలోని కందుకూరు గ్రామం నుంచి రాజమండ్రికి వలస వెళ్లటం వల్ల వారికి ఈ ఇంటి పేరు స్థిరపడిపోయింది. చదువుకునే రోజుల్లో రామ్మోహన్ రాయ్, దేవేంద్రనాథ్ ఠాగూర్, కేశవ చంద్రసేన్, ఈశ్వరచంద్ర విద్యాసాగర్ వంటి వార్ల పుస్తకాలు చదివి ప్రభావితులై సామాజిక దురాచారాల నిర్మూలన దిశగా కృషి చేశారు. దేశంలో మొదటి వితంతు వివాహం జరిపించిన వ్యక్తి వీరేశలింగం కావటం విశేషం. మగపిల్లలతో ఆడపిల్లలు కలిసి చదువుకునే సహ విద్యా విధానాన్ని ఆయనే ప్రవేశపెట్టారు. విద్యార్థులకు ఉచితంగా చదువు చెప్పడంతో పాటు పుస్తకాలు, పలకా బలపాలను కొనిచ్చేవారు. స్త్రీ విద్య కోసం ఉద్యమించిన వీరేశలింగం పంతులుగారు బాలికల కోసం పాఠశాలను స్థాపించారు. బ్రిటిష్ హయాంలో జరుగుతున్న బాల్య వివాహాలకు నిరసనగా ఆయన ఉద్యమమే నిర్వహించారు. సమాజంలోని దురాచారాలపై తన భావాలను వ్యాప్తి చేయడానికి పద్దెనిమిది వందల డెబ్బై నాలుగు అక్టోబర్లో వివేకవర్ధని అనే పత్రికను ప్రారంభించారు. యుగకర్తగా, హేతువాదిగా ప్రసిద్ధి పొందిన పంతులుగారికి గద్యతిక్కన అనే బిరుదు ఉంది. మొదటి స్వీయ చరిత్ర, తొలి నవల, తొలి ప్రహసనం, తొలి తెలుగు కవుల జీవిత చరిత్ర రాసిన మొదటి వ్యక్తిగా ఆయన ప్రత్యేక గుర్తింపును సొంతం చేసుకున్నారు. ఆయన ఆంధ్రదేశంలో బ్రహ్మ సమాజం స్థాపించారు. సమాజ సేవ కోసం హితకారిణి అనే ధర్మ సంస్థను స్థాపించి తన యావదాస్తిని వీరేశలింగం ఆ సంస్థకు ఇచ్చేశారు. సంఘసేవలో వీరేశలింగం ఎంత కృషి చేశారో సాహిత్యంలోనూ అంతే కృషి జరిపారు. చదువుకునే రోజుల్లోనే రెండు శతకాలు రాశారు. పత్రికలకు వ్యాసాలు రాస్తూ ఉండేవారు. వివేకవర్ధనిలో సులభ శైలిలో రచనలు చేశారు. వ్యవహారిక భాషలో రచనలు చేసిన ప్రథమ రచయితల్లో ఆయన ఒకరు. తెలుగు, సంస్కృతం, ఇంగ్లీష్ భాషల్లో అద్వితీయ ప్రతిభ ఉన్న కందుకూరి నూట ముప్పైకి పైగా గ్రంథాలు రాశారు. నీతి చంద్రికలోని సంధి, విగ్రహం భాగాలను చిన్నయసూరి వదిలివేయగా వీరేశలింగం పూర్తి చేశారు. ఆంధ్ర సమాజాన్ని సంస్కరణల బాట పట్టించిన కందుకూరి వీరేశలింగం పంతులుగారు పంతొమ్మిది వందల పంతొమ్మిది మే ఇరవై ఏడున తుదిశ్వాస విడిచారు. జీవితాంతం సమాజసేవకే అంకితమైన వారి ఆశయ సాధనకు మనమంతా కృషి చేద్దాం. ఇదే మనం ఆయనకు అందించే గొప్ప నివాళి.